తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
నమస్తే, welcome to press news. గోవుల పట్ల నిర్లక్ష్యం తగదని నేను మాట్లాడడం జరిగింది. పోలీసు విచారణకు పిలిచారు. పోలీసులు చాలా హుందాగా ప్రశ్నలు అడిగారు. నేను సమాధానం చెప్పాను. నేను చేసిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా అసభ్య పదజాలంతో ఆరోపణలు చేస్తున్నారు కూటమి నేతలు. ఇప్పటి వరకు నేను చేసిన ఆరోపణలపై ఏ ఒక్క ఆరోపణలపై తేల్చింది లేదు. వాళ్లకు ఉన్న పత్రికలు, ఛానల్స్ ద్వారా నాపై విష ప్రచారం చేస్తున్నారు. వాస్తవాలు చెప్తుంటే నాపై నిందారోపణలు చేస్తున్నారు. మీ చేతిలో అధికారం ఉంది, నిజమైతే నిరూపించి నిర్బంధించండి. టీటీడీలో పనిచేసే వాళ్ళు నాపై అభిమానం, ప్రేమ, గౌరవం ఉంది. నాకు టీటీడీ ఉద్యోగులతో ఒక రకమైన బాండింగ్ ఉంది. మీరు తొలగించాల్సి వస్తే నాలుగు వేల ఏడు వందల మంది శాశ్వత ఉద్యోగులు ఉన్నారు, తొలగించాలి. టీటీడీ చైర్మన్ కాన్ఫిడెన్షియల్ అంటూ ఈవోకు రాసిన లేఖ నాకు వచ్చింది. Achyutam Sripadam block SVIMS store building contractor బిల్లులు నిలిపివేయాలని పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈవోకు లెటర్ రాశారు. కాంట్రాక్టర్లతో లాలూచి కుదిరింది కాబట్టే SVIMS cardio neuro building Sripadam block పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలని ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదు మరో కాన్ఫిడెన్షియల్ లెటర్ సర్క్యులేట్ చేశారు.
మధ్యాహ్నం సార్ రాత్రి ఏడు గంటలకు నా మీద ఇక మామూలుగా ఉండదు, నా మీద యుద్ధం. యుద్ధం అనాలనో మరి ఏ రకమైనటువంటి దాడి అనాలనో, కానీ సమాధానం చెప్పి దాడి చేయండి. ఈ కాన్ఫిడెన్షియల్ ఎట్ట బయట వచ్చిందో ఈనాడు పత్రిక రేపు మళ్ళీ నా మీద చక్కటి వార్త కూడా రాయవచ్చును. కాన్ఫిడెన్షియల్ మామూలుగా అయితే నేను చెప్పినటువంటి విషయాలు కరుణాకర్ రెడ్డికి ఎలా తెలిసినాయి అని రాసినారు. ఇప్పుడు కాన్ఫిడెన్షియల్ అన్నటువంటి మాట పెట్టి బిఆర్ నాయుడు గారే స్వహస్తాలతో సంతకం చేసింది కూడా నా దగ్గర ఉంది.
అంటే అలాంటి వ్యక్తులు చేసిన ఆరోపణలు అవాస్తవం అయితే మీరు ఏదైనా డెఫర్మేషన్ కానీ అలాంటిది కానీ చట్టపరంగా వెళ్ళే అవకాశం ఏదైనా ఉందా?
నేను సహజంగా ఇలాంటి రాజకీయ పరమైనటువంటి వాటి విమర్శలని రాజకీయంగానే ఎదుర్కోగలను అన్నటువంటి నమ్మకం నాకున్నది. అవతల వాడిని భీతావహ పరిస్థితుల్లోకి నెట్టి నేను పబ్బం గడుపుకునేటువంటి వ్యక్తిని కాదు. నడి రోడ్డులో మాట్లాడి వాళ్ళ యొక్క అబద్ధపు ప్రచారపు బట్టలు విప్పదీస్తా. నేను ఏదైనా మాట్లాడటము అంటూ జరిగితే ఆధారాలు లేకుండా అవతల వాళ్ళ వ్యక్తిత్వ హననం కోసమనో లేదా రాజకీయ ప్రయోజనాల కోసమనో నేను ఎప్పుడు కూడా మాట్లాడలేదు, భవిష్యత్తులో కూడా మాట్లాడబోను. కానీ నా మీద నేను వేస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానాలు ఇవ్వవలసినటువంటి వాళ్ళు నా మీద వ్యక్తిగత దాడికి ఇష్టం వచ్చినట్టుగా బూతులు లంకించుకొని గత సంవత్సరంన్నర కాలంగా అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేస్తూ, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. వాళ్ళ చేతిలో అధికారం ఉన్నది. ఆ అధికారాన్ని విచారయుక్తంగా విచారణయుక్తంగా వాళ్ళు రుజువులతో నిరూపించాల్సినటువంటి బాధ్యతని విస్మరించి ఇంకా ఆరోపణలు చేస్తూనే పోతూనే ఉన్నారు. ఏ ఒక్క రుజువు చేసిన సందర్భం ఒక్కటంటే ఒక్కటి కాదు. అదిగో వాడి కథ తేలుస్తాం, ఇదిగో వీడి కథ తేల్చేస్తాను, ఇలాంటి మాటలు చెప్పటమే. నాకు నోటీసులు ఇవ్వటము, లేకపోతే వాళ్లకు కావలసినటువంటి పత్రికల ద్వారా వాళ్లకున్నటువంటి ఈ ఛానల్స్ ద్వారా నా మీద డిబేట్లు పెట్టటము, నన్ను విపరీతంగా తిట్టటమో చేస్తున్నారు. ఆ మధ్యన యాభై ఏండ్లకు పైగా ఉన్నటువంటి పత్రిక ఈనాడు కరుణాకర్ రెడ్డికి విషయాలన్నీ ఎట్లా తెలుస్తా ఉన్నాయి, అధికారులంతా కూడా రహస్యాలు చెప్పేస్తా ఉన్నారు, దీన్ని మీకు కనిపెట్టాల్సినటువంటి అవసరం చాలా ఉంది అని పాపం వాళ్ళు కూడా ఒక పరిశోధనాత్మక వ్యాసం రాసినారు. నేను వాస్తవాలు చెబుతూ ఉంటే దానికి మీరు సమాధానాలు ఇవ్వాల. సమాధానాలు ఉండవు. సమాధానం నా మీద దాడే. నువ్వు పరకామణిలో తినేసినావు, నువ్వు లడ్డూలో తినేసినావు, నువ్వు కాంట్రాక్ట్లో తినేసినావు, నువ్వు ఆ తూకంలో తినేసినావు, ఇదే కథలు తప్ప ఈ పాడిందే పాట పాచిపళ్ళ దాసరిలాగా రోజు ఇదే మాటలే మాట్లాడుతున్నారు. ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్పా, మీ చేతిలో అధికారం ఉంది, మీరు నన్ను ఏ రోజైనా కూడా ఆ అధికారంతో విచారణ చేయించి నిజమైతే నిర్బంధించవచ్చును. ఇంటరాగేషనే తప్ప టార్చర్ కాదు కదా అది. ఇంటరాగేట్ చేశారు, నా అభిప్రాయాలను నేను చెప్పా, వాళ్ళు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో నాకు తెలియదు. నేను మీకు ఆ రోజున పదకొండు నాలుగవ తా నెలలో ఏదైతే పత్రికా సమావేశంలో చెప్పానో ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాననే మాట చెప్పాను. అలాగే నా మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క లోకల్ స్టాండ్ను నేను ప్రశ్నించిన, అతనికి ఏ రకమైనటువంటి లోకల్ స్టాండు లేదు.
అతను గతంలో మా మీద ఇలాగే ఆరోపణలు చేసి ఒక ఎలక్ట్రికల్ పోల్ను చూపించి ఇది క్రీస్తు శిలువ అని చెప్పి ప్రచారం చేసి దాదాపు పదహారు రోజులు జైల్లో కూడా ఉన్నటువంటి వ్యక్తి. అలాగే మేము చర్చి కట్టినామని ఇకపోయిన జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో విపరీతంగా ప్రచారం చేసినటువంటి వ్యక్తి. అంటే టీటీడీని ఉపయోగించుకొని సొంత లాభాన్ని పొందాలా అన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి చేసేటువంటి ఆరోపణతో నన్ను పిలవటం అన్నది కరెక్ట్ కాదు అన్నటువంటి మాట కూడా నేను వాళ్లతో చెప్పటం జరిగింది. అలాగే నేను పత్రికా సమావేశంలో ఏదైతే మాట్లాడానో దానికి నేను కట్టుబడి ఉన్నాను.
అంటే ఏదైనా ఆధారాలు అడిగారా? ఆధారాలు ఇవ్వమని చెప్పేసి ఏదైనా విచారణ అడిగారా? అయితే రెండో ప్రశ్న,
ఏ ఆధారాలు చూపించి నా మీద కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఎఫ్ఐఆర్ కట్టినాడు, కట్టించినాడు, ఏ ఆధారం చూపించలేదు. ఇలా దారిన పోతూ ఉండేటువంటి వాళ్ళందరూ పత్రికల్లో చూసి కంప్లైంట్లు ఇస్తే విచారణకు పిలవటమే తప్పు అన్నది నా భావన. Payment due to the following construction: cardio neuro centre, SVIMS staff quarters and Sri Patham block in place of Sri Kodandarama Swamy choultry. అయ్యా, ఇక్కడ నేను ఒక ఈ లెటర్లోని ఒక ముఖ్యమైనటువంటి విషయం, మొదటేమో ఇందులో పేషెంట్లకు ఇబ్బంది కలగకూడదు అని కార్డియో న్యూరో ఇవన్నీ చెప్పినాడు. వాళ్ళతో మాట్లాడుకున్నాడు ఆ కాంట్రాక్టర్లతో బాగానే, ఆయన ఆయన బాబో ఇద్దరు. ఇందులో శ్రీపథం బ్లాక్ కూడా పెట్టున్నాడు. శ్రీపథం బ్లాక్ పేషెంట్స్కు సంబంధం ఏంది? శ్రీపథం బ్లాక్ ఇక్కడ ఉంది, గోవిందరాజుల చౌల్ట్రీ ఇక్కడ కొత్తగా నేను ఆలోచన చేసి చేసినటువంటి దాంట్లో అందులోనే శ్రీపదము శ్రీవత్సం అనుకుంటా ఇంకొకటి రెండు ఉన్నాయి. ఆ రెండులో ఒకటి నిలిపినాడు, వాళ్ళకి ఇవ్వద్దు అని, వీట్లకు ఇమీడియట్గా ఇవ్వమని చెప్పున్నాడు. ఇది కాన్ఫిడెన్షియల్. ఇందులో ఆయన executive officer, J E O, H and E, J E O T P T, C E, ఇంతమందితో సంతకాలతో కూడా ఉంది. అంటే మీకు అనుకూలమైనటువంటి కాంట్రాక్టర్లతో ఒప్పందాలు కుదిరిన తరువాత మీరు పేమెంట్లు రిలీజ్ చేస్తారన్నమాట. ఇంకంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే టిటిడి పాలక మండలి అధ్యక్షునికి పాలక మండలి సమావేశం రోజున తప్ప అధికారికమైనటువంటి విధులలో ఏ రకమైనటువంటి ప్రమేయము ఉండదు. ఆ రోజున ఏ నిర్ణయమైనా తీసుకునేటువంటి సమిష్టి బాధ్యతలో అగ్రభాగాన టిటిడి చైర్మన్ ఉంటారు. నేను యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో విచారణ కోసమని నన్ను సంబంధిత అధికారి పిలిచినటువంటి కారణంగా ఆ విచారణలో నేను పాల్గొనటం జరిగింది. పదకొండు నాలుగు రెండు వేల ఐదవ సంవత్సరం అంటే ఈ సంవత్సరంన నేను పత్రికా సమావేశంలో గోవులు అధికంగా మరణిస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని నాకు తెలిసినటువంటి అధికారిక సమాచారం మేరకు నేను పత్రికా సమావేశంలో గోవుల పట్ల నిర్లిప్తత పనికిరాదని, నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని, నాకున్న భావ ప్రకటన స్వేచ్ఛతో నేను మాట్లాడటం జరిగింది. దాని మీద ఒక వ్యక్తి కంప్లైంట్ చేయటం జరిగింది. దానికి ఈ రోజున వాళ్ళ విచారణ సందర్భంగా వాళ్ళు వేసినటువంటి పోలీసు అధికారులు వేసిన ప్రశ్నలకు నేను సమాధానము ఇవ్వటం జరిగింది. మళ్ళీ గతంలో లాగానే గత నెల అనుకుంటా, అప్పుడు నన్ను పిలిచినప్పుడు కూడా పోలీసు వారు ఎంతో గౌరవంగా మర్యాదగా వ్యవహరించటం జరిగింది. ఈరోజు కూడా సంబంధిత డిఎస్పి కావచ్చు భక్తవత్సలం గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి సిఐ రామయ్య గారు కావచ్చు, చాలా హుందాగా వాళ్ళు ప్రశ్నలు అడగటము, నేను సమాధానం ఇవ్వటము, దాంతోపాటు నా ఆరోపణలకు నేను కట్టుబడి ఉన్నాను అన్నటువంటి సమాధానాన్ని విస్పష్టంగా చెప్పటం జరిగింది. ఉన్నటువంటి నిర్ణయం అది స్విమ్స్ కార్డియో న్యూరోస్ దీనికి సంబంధించి కావచ్చు, లేదా ఏ రకమైనటువంటిదైనా కూడా మీరు అసలు స్విమ్స్ తిరుపతి టీటీడీ ఎందుకు మెయింటైన్ చేయాలా అని కూడా అనటం జరిగింది. అది కూడా పత్రికల్లో వచ్చింది. బిఆర్ నాయుడు గారు చెప్పారు, ఏం అది టీటీడీ చేయాలన్నా అని. స్విమ్స్ ఈ రోజున టీటీడీ ఇన్స్టిట్యూషన్. టీటీడీలో ఈ రాయలసీమలో ఉన్నటువంటి అభాగ్యులు, అనాథలు, దరిద్రులు, కింది స్థాయి పేదలు అన్నైనటువంటి వాళ్ళకందరికీ కూడా ఒక రోగ ప్రసాదిని, దానికోసమని టీటీడీ ఎంతైనా కూడా చేసి మానవ సేవే మాధవ సేవ అన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో స్విమ్స్ ఆసుపత్రిని నిర్మించటం జరిగింది. దానికి సంబంధించి చేస్తే మీరు తీవ్రంగా వ్యతిరేకించినారు. ఈ రోజున అచ్యుతము శ్రీపదము అన్నటువంటివి తిరుపతి పట్టణానికే ఒక ఐకాన్ బిల్డింగ్స్ లాగా తయారవబోతున్నాయి. తద్వారా టీటీడీకి ఆర్థిక పరమైనటువంటి సంపత్తి కూడా పెరుగుతుంది. ప్లస్ దాదాపు ఏడు వేల మందికి పైగా భక్తులకు వసతిని కూడా కల్పించబోతోంది. ఆ మంచి నిర్ణయం తీసుకుంటే నా మీద అవినీతి ఆరోపణలు ఇష్టం వచ్చినట్టు రాసినారు. ఇప్పుడుదో మీరు ఎందుకు స్టాప్ చేశారు, ఎందుకు ఇచ్చినారు? దీన్ని చూస్తేనే చాలా స్పష్టంగా తెలిసిపోతుంది అవినీతి ఇందులో ఉన్నది అన్నటువంటి విషయం. మీరు నా మీద అవినీతి ఆరోపణలు వేశారు, ఎక్కడ నిరూపించినారు? మీరు అధికారం లేక వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అయింది కదా, నిరూపించలేకపోయినారు. దో మీరు అడ్డంగా దొరికినారు. మీలో ఏదో మాల్పైడ్ ఇంట్రెస్ట్ లేకపోతే కాంట్రాక్టర్లను గురించి, కాంట్రాక్ట్స్ గురించి మీకేం పని? బిఆర్ నాయుడు గారికి ఏం పని? బాబుకి ఏం పని? అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు.